హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి. ముందుగా కందగడ్డల్ని తీసుకొని ఇలా వాటర్ వేసేసి ఒక బౌల్లో నానబెట్టుకున్నానండి. ఎందుకంటే చాలా మట్టి ఉంటుంది కదా, ఈ మట్టిలోనూ పెరుగుతాయి కాబట్టి ఆబ్వియస్గా మట్టి ఉంటుంది. సో మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ అయిపోయాక క్లీన్ చేశానండి. ఇవి క్లీన్ చేశాక ఇలా పింకిష్గా చాలా బాగున్నాయి కదా, అక్కడక్కడ వాటికి దెబ్బలు తగిలాయి, అది అదే కలరు, మట్టి కాదు అది. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్లో ఇలా వాటర్ వేసేసుకొని వేడి చేసుకోవాలన్నమాట. వాటర్ వేడయ్యాక ఒక చిల్లులు లాంటి మనకు ప్లేట్స్ ఉంటాయి కదా, అలాంటి చిల్లులు లాంటి హోల్స్ ఉన్న బౌల్లో ఇవి వేసేయాలి. కడిగి క్లీన్ చేసుకొని పెట్టుకుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్తో కవర్ చేసేయాలన్నమాట. ఒక 10 మినిట్స్ ఉంచాను. 10 మినిట్స్ అయిన తర్వాత చెక్ చేద్దాం. చూసారా ఎంత ఈజీగా దిగుతుందో మనకి స్పూను. మీకు చూపించడానికి అన్నింటికి ప్రెస్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగా కుక్ అయ్యాయి. చూసారా ఎంత ఈజీగా పొట్టు వచ్చేస్తుందో. మనం ఎక్కడ కూడా 1 డ్రాప్ కూడా ఆయిల్ వాడలేదు. నేను ఎప్పుడు ఇదే ప్రాసెస్లో కుక్ చేస్తాను. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇప్పుడు నేను మీకు విరిచి చూపిస్తాను, లోపల ఉడికిందో లేదో మీకు డౌట్ ఉంటుంది కదా, దానికోసం. చూసారా లోపల కూడా సూపర్గా కుక్ అయిపోయింది మనకి. అంతే, పొట్టు తీసేసుకొని తినేసేయడమే. Thank you for watching. Video నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.